మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. దేవుని మహాకృపలో మరి యొక్క ఆశ్రయపురాన్ని రాత్రివేళ దేవుడు నాతో మాట్లాడించిన మాటలు మీతో పంచుకోవడానికి ఆయుష్కాలాన్ని, ఆరోగ్యాన్ని, ముఖ్యంగా ఈ మాటలు వినే భాగ్యాన్ని దేవుడు మొదట మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ప్రభుకే మనం నిజంగానే కృతజ్ఞత చెల్లించబద్ధులం. యెహోషువ గ్రంథం ఇరవయవ అధ్యాయం, యెహోషువ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఏడవ వచనము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. అప్పుడు వారు నప్తాలీయుల మన్యములోని గలిలయలోని కేదేషు, ఎఫ్రాయిముల మన్యమందలి షెకెము, యూదా వంశస్థు మన్యమందలి హెబ్రోను, కిర్యతారును ప్రతిష్ఠించిరి. తూర్పు దిక్కున యొర్దాను అవతల యెరికో వద్ద రూబేనీయుల గోత్రము నుండి మైదానము మీదనున్న అరణ్యములోని బేసెరును, గాదీయుల గోత్రములో నుండి గిలాదులోని రామోతును, మనష్షీయుల గోత్రము నుండి బాషానులోని గోలానును నియమించిరి. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాక్య సహాయం కొరకై చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడైన దేవా, నిత్య నివాసిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఆకాశమందు ఆసీనుడా, అగ్నిజనుల కన్నులు గలవాడా, అపరంజి పాదములు కలిగిన మా ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి కాల పిల్లలు ఆశ్రయపురాలను యొక్క సత్యాలను నీ ప్రజలందరితోనూ, సమాజముతోనూ, సమూహాలతో ఆయా స్థలాల్లో మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా Shalem Swaram Tirupati ఛానల్లో నీ వాక్యము వింటూ ఉన్నారు. వారి జీవితాలు అంటు కట్టబడ్డానికి, నవనూతనమైనటువంటి యొక్క మహిమతో వారు నింపబడ్డానికి మీరు అనుగ్రహిస్తున్నారు, మీరు కృప చూపిస్తున్నారు ప్రభువా, నీకు స్తోత్రములు, వందనాలు. బిడ్డలు ఎంతోమంది మంచి కాలేజీల కొరకు ఎదురు చూస్తున్నారు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ జరుగుతుంది ప్రభువా, వాటి కొరకే సిద్ధపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. ఎంసెట్లో మంచి పర్సంటేజ్ కలిగి మంచి నీట్ కాలేజీల్లో ఆయా స్థలాల్లో చేరడానికి ఇప్పుడు ప్రభువా ఇక రాబోతున్న రోజుల్లో పిల్లలు అందరూ కూడా కాలేజీల్లోనూ స్కూల్లో చేరవలసిన సమయం తండ్రి. మంచి కాలేజెస్లో చక్కటి భవిష్యత్తు బిడ్డలకు మీరు దయచేయండి. ఈ రాత్రి వేళ కూడి వచ్చిన వారితోనూ, ఈ ప్రజలతోనూ, వినబోతున్న వారితోనూ మీరు మాట్లాడించి సహాయము చేయమని, అయా మీరే మహిమను పొందమని రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున వాక్య భాగాల కొరకు మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగం యెహోషువ గ్రంథాన్ని మనం చదువుకున్నాం. యెహోషువ గ్రంథంలో మనం చదివినప్పుడు ఇక్కడ ఆశ్రయపురాన్ని గురించి మనం విన్నాం.
ఎన్ని ఆశ్రయపురాలు ఉన్నాయి? ఆశ్రయపురం ఎన్ని ఉన్నాయి? ఆరు ఆశ్రయపురాలు ఉన్నాయి. ప్రశ్న, ఆశ్రయపురాలు ఎవరికి? పొరపాటుగా ఏదైనా కానీ హత్య చేయబడితే హత్యకు ప్రతి హత్య జరగకుండా వారు కాపాడబడ్డానికి దేవుడు ఏం చేశాడంట? మూడు మూడు ఆశ్రయపురాలు వేరు భాగాలు విభజించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదివరకే మనము నాలుగు ఆశ్రయపురాల గురించి మనం విన్నాం. ఒకటి మనం చదువుకున్న వాటిలో మనం చూడవచ్చు, కేదేశు, షెకెము, హెబ్రోను, ఆ తర్వాత బేసేరు మనం చూసాం. ఈరోజు మరొక ఆశ్రయపురములు ఏంటంటే రామోతును చూస్తూ ఉన్నాం. ఈ రామోతును గురించి మనం చదువుతున్నప్పుడు దేవుడు ఎందుకు వారికి అలా ఉంచాడంటే, ఈనాడు ఆశ్రయపురము ఆత్మీయులకి ఏం చెప్పాను నేను? సంఘం అనే ఒక ఆశ్రయపురం అవసరం. ఎందుకంటే ప్రతిరోజు సం మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆత్మీయులుగా పొరపాట్లు చేస్తాం. చేస్తాం లేదా? పొరపాట్లు చేస్తాం లేదండి? పొరపాట్లు ప్రతిరోజు ఏదో ఒక విధంగా మాట ద్వారా కావచ్చు, చూపు ద్వారా కావచ్చు, లేక చేతల ద్వారా కావచ్చు, వ్యక్తుల ద్వారా కావచ్చు, వ్యవస్థల ద్వారా కావచ్చు, ఏదో ఒక లోటు, ఏదో ఒక కొరత, ఏదో ఒక తప్పు, ఏదో ఒక దోషం మనిషిలో ఉన్నది. నేను నీతిమంతుడని చెప్పడానికి ఈ భూమి మీద ఏ మానవునికి ఏం లేదు, ఆ అధికారం కాదు, అధికారం లేదు. అంతరంగంలో కూడా నిజాయితీని ఒప్పుకోలేదు. ఎందుకో తెలుసా? మనం మచ్చలో ఉన్నాం, మాలిన్యంలో బ్రతుకుతున్నాం. అసలు మనం ఉన్నదే పొల్యూషన్లో ఉన్నాం, కల్తీ లోకంలో మనం కూడా ఏమైనా కలిసిపోతున్నాం. అది సముద్రంలోనికి మంచినీరు చెడ్డ నీరు ఏమవుతున్నాయి, కానీ సమాజం దాన్ని ఎవరు చెప్తున్నారు? సముద్రం ఎంత దోసుకున్నా అది ఆహ్వానిస్తుంది. అది ఏం చేస్తుంది? రండి రండి నా దగ్గరికి రండి, సముద్రానికి ఎంత నీళ్ళు పోసినా నాకు చాలు అని అనదది. మానవుని జీవితాల్లో ఎన్ని తప్పులు చేస్తున్నా మానవుడు కదండి, సహజంగా జరిగిపోయింది, అనుకోకుండా జరిగింది, పొరపాటుగా జరిగింది, మేము కావాలని చేసినామా అని అంటూ ఉంటాం. దేవుని వాక్యములో పొరపాటు చేసిన వారికి పశ్చాత్తాపడ్డానికి కొంత పీరియడ్ దేవుడు ఇస్తాడు, కొంత స్థలం ఇస్తాడు. ఆ స్థలమే దేవుని మందిరం. ఆ రోజు మందిరాలు లేవు, ఆ రోజుల్లో ఈరోజు ఏమున్నాయి? మందిరం ఏర్పరచాడు దేవుడు. ఆ రోజులో భద్రపరచబడడానికి, వారి జీవితం మళ్ళా చనిపోకుండా, ఎవరైతే పాపంలో జీవించారో, ఎవరైతే హత్య చేశారో వారికి శిక్ష కలిగించకుండా వాళ్ళు భద్రపరచబడి వారి పొరపాట్లు గుర్తించే విధంగా. మానవుడంట పొరపాట్లతో పడిపోయేవాడంట.
దేవుని వాక్యం రాయబడుతుంది. మనం ఎలాంటి వారమంటే మనం అవిధేయులమని రాయబడింది, మనము దోషము కలిగిన వారమని రాయబడింది బైబిల్లో, మనం అపవిత్రులమని రాయబడింది బైబిల్లో. కాబట్టి మానవుని యొక్క జీవితం ఎక్కడ చూస్తామండి? ఇప్పుడు మనం ఎంతో చోట్లకి వెళ్తున్నాం, నేరుగా వెళ్తున్నాం, దండం పెట్టుకుంటున్నాం, నేరుగా దేవునికి దర్శిస్తున్నాం, దేవునికి ఎదిస్తున్నాం, దేవునికి చేస్తున్నాం. కానీ దేవుని మందిర చర్చిలో ఎలాగో తెలుసా? నువ్వు కూర్చొని నువ్వు చేస్తున్నదంతా కూడా దేవుడు నీతో మాట్లాడతాడు. మార్పు కలిగే స్థలం ఏది? దేవుని మందిరం. ఈరోజు జైల్లోకి వేస్తారు కొంతమందిని. జైలు ఎందుకు వేస్తారంటే కొన్ని రోజులను అక్కడ ఉంటే ఆ శిక్షలు అనుభవించిన తర్వాత, ఆ బాధ, ఆ శ్రమ అనుభవించిన తర్వాత ఇంకెన్నడూ కూడా అట్టి పొరపాటు, అట్టి నేరం, అట్టి అబద్ధం, అట్టి జోదం, అట్టి దొంగతనం, అట్టి మరి అనేకమైన పాపాలను ఒడిగట్టకుండా ఇంకనైనా మేలుకోవడానికి ప్రభుత్వం ఏం చేసిందంటే జైలు ఏర్పరిచారు. కొన్ని పీరియడ్ ఇస్తాడు, ఐదేళ్ళు పదేళ్ళు, ఆ రకరకాలుగా మనం చూస్తాం. న్యాయవాదులు నిర్ణయించే నిర్ణయాన్ని బట్టి, చేస్తున్నటువంటి పాపమును బట్టి ఆ శిక్షను వారు అనుభవించవలసిన వారి. శిక్ష అయితే గ్యారెంటీ ఖరారు, దాన్ని అనుభవించాలి. ఎక్కడ అనుభవించాలి? జైలు అనుభవించాలి. మానవుడు చేసిన పొరపాటుకి ఎక్కడ అనుభవించాలి? ఇక్కడ అనుభవించాలి. కానీ మనం బ్రతుకుతున్నాం, సుఖంగా జీవిస్తున్నాం, కానీ ఒక్క రోజుకి ఒక్క రోజుకి ఏమవుతుందండి? హార్ట్ అటాక్లు వస్తున్నాయి నేటి దినాలు ఎక్కువగా. చాలా వరకు ఎక్కువ కేసులు ఇవే. ఒకేసారిగా గుండె ఏమవుతుంది? అదిమివైపోతూ ఆగిపోతున్నాయి. క్షణమాత్రంలో మనిషి ఏమవుతాడో తెలియదు, అట్టే కూర్చొని పడిపోతున్నాడు, వాని ఆత్మ ఆగిపోతుంది. మానవ జీవితంలో రకరకాలమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం మనం చదవగా యెహోషువ గ్రంథంలో మనం చదువుతున్న మరొక ఐదవ ఆశ్రయపురం అంటే రామోతు అనే మాట మనం చూస్తున్నాం. ఆ మాటకు అర్థం ఏమంటే ఉన్నతమైన స్థలమని, ఎత్తైన స్థలమని, ఘనమైనటువంటి స్థలమని, మహోన్నతమైన స్థలమని ఆ పేరుకు అర్థం. మహోన్నతమైన స్థలం, ఎత్తైన స్థలం, ఉన్నతమైన స్థలం, ఘనమైన స్థలం. ఈ ఆరు ఆశ్రయపురాలు ఎవరిని చూపిస్తుందంటే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని చూపిస్తుంది. ఆయన ఎలాంటి వాడో ఒక మాట దైవ గ్రంథంలో చూద్దామా? యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఏడు పదహైదు.
మహాగణుడను ఉన్నతుడను పరిశుద్ధుడను నిత్య నివాసి అయినవాడు
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసైన వాడు ఇలాగో సెలవిచ్చుచూ ఉన్నాడు, నేను మహోన్నతమైన స్థలములో నివసించువాడను అని చదువుతున్నాం. ఆయన నివసించే స్థలం మీరు చెప్పాలి, ఆయన నివసించే స్థలం మహోన్నతమైనది. అంటే మహోన్నతమైన స్థలం అంటే ఇంకొక మాట రాయబడుతుంది తిమోతి పత్రికలో. ఏం చదువుతుందో తెలుస్తున్నాడు? ఆరో అధ్యాయం పదహారు వచనం పదిహేడు వచనం, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించచ్చు, అమరత్వము గలవాడే ఉన్నాడు. మనుషులో ఎవడను ఎన్నడను చూడడు, చూడనేరడు. అది ఆయన ఉండే స్థలం, ఆయన ఉండే స్థలం సమీపింపరాని తేజస్సు, మహోన్నతమైన స్థలం, ఎత్తైన స్థలం, ఘనమైన స్థలములో దేవుడు నివాసమై ఉన్న దేవుడు. అటు దేవుడు మనం చూస్తున్న దేవుని మందిరములో దేవుడు నివాసమైన కేంద్రం. ఒక మంచి ఉన్నతమైన స్థలం, మహోన్నతమైన స్థలం ఈ భూమి మీద ఎక్కడుందంటే తెలుసా? అది దేవుని మందిరం. మందిరమే మనిషికి ఏం స్థలం ఇస్తుంది? ఉన్నతమైన స్థలం ఇస్తుంది. దేవుని మందిరం మహిమ కలిగినది, దేవుని మందిరం తేజస్సు కలిగినది, దేవుని మందిరం ఆరాధించగలిగినది. దేవుని మందిరములో మన జీవితాలు వెలిగించబడతాయి. ఒక వ్యక్తిని మార్చడానికి మనుషులు కాదు, మతము కాదు, దేవుడే మారుస్తాడు. అది యేసు మార్గం. అందుకని అన్నాడు కదా, నేనే మార్గం, నేను సత్యం, నేను జీవమునై ఉన్నాను అన్నాడు. కాబట్టి మహోన్నతుడైనటువంటి దేవుడు, ఆ దేవదేవుని గురించి అనేకులు సాక్ష్యము కూడా చెప్పారు. ఆ దేవదేవుని యొక్క ఔన్నత్యం, ఆ దేవదేవుని యొక్క గుణలక్షణాలు, ఆ దేవుని దేవుని యొక్క మహత్యం, అద్భుతాలు వర్ణించ శక్యము కానిది, వర్ణింపజాలనిది. ఎందుకంటే అంత ఉన్నతమైన స్థానంలో పరిశుద్ధుడిగా నివసించాడు ఆయన. ఆయన ఎలాంటి వాడంటే చదువుతున్నామో పరిశుద్ధుడు ఆయన. అట్టి పరిశుద్ధుడైన ప్రభువుని గురించి ఈ రాత్రి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని వాక్కులు మనం గమనం చేస్తే మలాకీ గ్రంథం ఒకటి పద్నాలుగులో ఆ ప్రభువుని గురించి, ఆ ఉన్నతమైనటువంటి ప్రభువుని, ఆ గనుడైన ప్రభువుని, ఆ మహిమోన్నతుడైన ప్రభువుని గురించి ఒక మాట చదువుకుందాం. మలాకీ గ్రంథం ఒకటి పద్నాలుగు.
నేను ఘనమైన మహారాజునై ఉన్నాను.
ఆయన ఎలాంటి వాడు అంట? ఘనమైన మహారాజు ఆయన.
అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా.
అది ఆయన మహారాజుగా ఉన్నాడు, ఘనమైనటువంటి వాడుగా ఉన్నాడు. ఘనహీనుడు కాదు, ఆయన ఘనుడు. ఘనుడంటే గొప్పవాడు, ఉన్నతమైన స్థానములో ఉన్నవాడు, పరిశుద్ధమైన పట్టణములో ఉన్నవాడు, పరిశుద్ధ జీవితం కలిగిన వాడు. అందుకే ఆయన మహోన్నతమైన స్థలమునుడు. ఆయన ఉండే స్థలానికి మానవుడు వెళ్ళడం అసంభవం. ఒకవేళ తమ వెళతామంటే అది అవివేకం.
అగ్ని దగ్గరికి ఏ మానవుడైనా వెళ్ళగలడా? చంద్రమండలానికి వెళ్ళిన వారు చూస్తున్నాం. వెళ్ళి భూగోళంలో ఎలా ఉందో సంగతులు పరీక్షలు ఇస్తున్నారు. అంతరిక్షానికి వెళుతున్న వారు చూస్తున్నారు. అలాగైతే భయంకరమైన అగ్నిగుండానికి వెళ్ళేవారు. అగ్ని దగ్గరకు ఆయన అంటాడు, నేను నీతి సూర్యుడు అన్నాడు. మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఆయన నీతి సూర్యుడు. ఇప్పుడు మనం చూసినప్పుడు ఈ మాటకు రామోతు అనే మాటలో ఉన్న అర్థాన్ని ఈ రాత్రి ధ్యానం చేస్తూ ఉంటే మహోన్నతుడైన దేవుడిని ఘనమైన దేవునిగా చూస్తున్నాం. ఆయన క్రియలు కూడా అలాంటివే. ఆయన క్రియలు కూడా ఘనమైన క్రియలు, గంభీరమైన క్రియలు చేస్తాడు. నమ్మిన వారు ఎవరైనా సరే మీ జీవితాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆయన పాదాల దగ్గరకు వచ్చి, దేవా నేను పొరపాటు చేశాను, నేను పాపం చేశాను, నేను దోషం చేశాను, నేను అవిధేయుడైపోయినాను, ఈరోజు నా పాపాలు క్షమిస్తామంటే ఎంత ఘోర పాపినైనా యేసు ప్రభువారు క్షమిస్తాడు. పాపాత్మురాలు తాము పాపముతో ఉన్నప్పుడు దేవుడు నమ్మా, నీకు ఉన్నవాడు నీవాడు కాదు, ఇప్పుడు ఉన్నవాడు ఐదోవాడు. కాబట్టి సమరస్త్రీతో మాట చెప్పగానే ఆమె తన కుండ విడిచిపెట్టి నిజదేవుని ఎరిగి రక్షకుడైన యేసు ప్రభు వారి గురించి నమ్ముకొని సువార్త ప్రకటించింది. సమరయ ప్రాంతం అంతా కూడా ఆమె ద్వారా ఆమె ద్వారా సువార్త కేంద్రముగా ఏర్పరచబడింది. ఒక వ్యభిచారి తన జీవితాన్ని మార్చుకున్నది. ఒక పాపాత్మురాలు తన తలకురులతో యేసు పాదాలను తుడిచింది. ఆమె పాపాలు క్షమించబడింది. అమ్మా, నువ్వెంత ఘోర పాపివైనా యేసు ప్రభు దగ్గరికి వస్తే నీ పాపాలని క్షమిస్తాడు. ఈ ఆశ్రయపురాలు ఎందుకంటే క్షమించబడడానికి కొరకే ఉన్నాయి. నువ్వు పాపంలో చనిపోవడం, పాపంలోనే జీవించడం దేవునికి ఇష్టం లేదు. నీ జీవితం మారి, నీ బ్రతుకు మారి, నీ కుటుంబం నువ్వు సంతోషంగా ఉండాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు బాగుండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు నెమ్మదిగా ఉండాలి, నా రాజ్యములో నువ్వు నా కుమారుడుగా కుమార్తెగా ఉండాలి. అది ఆయన ఇష్టపడ్డాడు, అది ఆయన కోరుకున్నాడు. ఆ కోరికను మన మానవుడు ఏం చేస్తాడో తెలిసిన ఉమ్ము చేస్తూ నా బలం, నా జ్ఞానం, నా శక్తి, నా అధికారం అని విర్రవీగుతున్నాడు. నీ బలం ఏడది, నీ జ్ఞానం ఏడది, నీ శక్తి ఏడది? దేవుడు అనుకుంటే నువ్వెంత నేనంత. ఆలోచన చేద్దాం ఈ రాత్రి వేళ. ఆయన మహాక్రియలు చేసిన వాడు, మహాగరుడైన ప్రభువుగా చూస్తున్నాం. ఒక మాట బైబిల్ గ్రంథంలోంచి దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుందాం రండి. ఆ గరుడైన ప్రభువును గురించి ఏమని ప్రజలు పలుకుతున్నారో చూద్దాం. దానియేలు గ్రంథం మూడు ఇరవై ఆరు. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువునైనా.
అంతటా నెబుకద్నెజరు గలిగా ఉండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి షద్రకు మేషాకు అబేద్నెగో యనువార్లారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా,
నెబుకద్నెజరు వచ్చి షద్రకు మేషాకు అనువారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా యొద్దకు రండిని పిలవగా షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండ బయలు బయటికి వచ్చిరి.
బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రకు మేషాకు
షద్రకు మేషాకు అబేద్నెగోలు వంటి మహోన్నతమైనటువంటి దేవుని సేవకులారా. ఇక్కడ రాయబడినటువంటి ఒక పదం మీద మీకు మనసు ఉంచడం చెప్తున్నాను. ఎవరైతే తమ పాపాలు ఒప్పుకుంటారో వారు ఏమవుతారో తెలుసా? యోహాను సువార్త ఒకటి పన్నెండు ప్రకారం తన్ను ఎందరు అంగీకరించురు అనగా తన నామమును విశ్వసించిన వారికి దేవుని పిల్లలోని అధికారాన్ని ఇస్తాడు. ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలు యేసు ప్రభువుని నమ్మారు, లేక యెహోవా నమ్ముకున్నారు. ఆ దేవుని మాత్రమే పూజిస్తామని వారు శాసనం చేసుకున్నారు. అగ్నిగుండానికి వెళ్ళడానికి ఇష్టపడ్డారు. వారు దేవుని కుమారులు కుమార్తెలుగా వారి జీవితాలు త్యజించుకున్నారు. వీళ్ళు ప్రభు కొరకు సేవలు, వారు ప్రభు కొరకు నిలబడ్డారు. వారికి ఏం పేరు వచ్చిందో తెలుసా? మహోన్నతులైనటువంటి దేవుని సేవకులు. ఈరోజు నిన్ను గూర్చి లోకం ఏం చెప్పుకుంటుంది? మహోన్నతమైన దేవుని కుమారుల, మహోన్నతమైన దేవుని కుమారు అనబడిన దొంగల, లేక పాపుల, లేక వ్యభిచారుల, లేకపోతే దేవునికి అవిధేయుల అని పిలువబడుతున్నామా? అది మనం ఆలోచన చేయాలి. మన వస్త్రధారణ బట్టి విలువ ఇవ్వడం కాదు, మన ధనాన్ని బట్టి విలువ ఇవ్వడం కాదు, మన బ్రతుకును బట్టి విలువ ఇవ్వాలి. మన బ్రతుకుే మన బ్రతుకును బట్టి మనకేమొస్తుంది? నీ మాట తీరు, నీ ప్రవర్తన, నీ క్యారెక్టర్ నీకు ఏం తెస్తుంది? విలువను తీసుకుని వస్తుంది. నీ క్యారెక్టర్ సరి లేకుండా, నీ మాటే సరి లేకుండా, నీ చూపే సరి లేకుండా, నువ్వు బ్రతుకుతున్న బ్రతికే, నీ కుటుంబ జీవితమే సరి లేకుండా బ్రతికినప్పుడు నీకు రావాల్సిన ఘనత, నీకు రావాల్సిన మర్యాద, నీకు రావాల్సిన గౌరవం అవన్నీ నీ చేతుల్లో నువ్వేం చేస్తున్నావు? అంతే సంగతి. నీకు నీవే పోగొట్టుకుంటున్నావు, నీకు నీవే చెడగొట్టుకుంటున్నావు, నీకు నీవే పడగొట్టుకుంటున్నావు. అందుకే ఆశ్రయపురం ఎందుకు తెలుసా? ఇలా మార్చబడాలి. ఏదైతే నుంచి ఇటువంటి లోక స్థితి నుంచి నువ్వు మారి రావాలి, మార్పు కలిగి రావాలి. నీ బిడ్డ లోకంలో పడిపోతుంటే, పాడైపోతుంటే ఒక తల్లిగా ఒక తండ్రిగా ఎంతకాలం ఓర్చుకుంటారు? వాడికి ఎన్నో మాటలు చెప్తారు, రే బాగుపడరా, ఇలా బాగుపడరా, అలా బాగుపడరా, ఎవరెవరికో చెప్తాం, ఏమేమో చేస్తాం వాడు మారడానికి కొరకే. అమ్మా, ఈ లోకులు ఎవరు మార్చరు, కానీ దేవుని మందిరం మాత్రమే ఎటువంటి హృదయమైనా మార్చబడే ఒక బలమైనటువంటి మహోన్నతమైన స్థలం, అది దైవ మందిరం. ఈ మాటను మీరు గమనించాలి. అందుకే ఇంగ్లీష్లో చర్చ్ అన్నారు.
చర్చికి వెళ్ళిన ఏ వ్యక్తి జీవితమైనా సరే ఆటోమేటిక్గా మారాల్సిందే. ఏమండి, లోకం అంటది కదా, పెళ్ళైన తర్వాత మా వాడు భలే మారాడండి, పెళ్ళైన తర్వాత భలే మారాడు, అప్పుడు అమ్మ అనేవాడు ఇప్పుడు ఏమంటున్నాడో. లోకం చెప్పే విషయాలు నేను చెప్పే విషయాలు కాదు. వాడు బాగున్నాడండి, వాడా ఇప్పుడు పట్టించుకోడు, వాడు పారిపోయినాడు. అమ్మా, ఒక మనిషి ప్రేమకు మనిషి ఏమవుతాడు మీరు చెప్పాలి. ఇంకా మా అది మారుతున్న కాని కంటే మారడం అనే దానికంటే లోబడుతున్నాడు చెప్తున్నాడు. అంటే వాళ్ళకి అనుభవం, మార్చే అనుభవం మీ దగ్గర ఉంది. మారగలిగిన మనుషుల దగ్గర, పురుషుల దగ్గర ఉంది. ఎందుకో తెలుసా? మొబలైజేషన్ అయిపోతారు అంతే. మీ మాటలకు వాళ్ళు ఏమవుతున్నారు అమ్మా, ఈ లోకం వరకే. కానీ ఆత్మీయత జీవితానికి ఎక్కడ మారగలరు తెలిసినా అది కేవలం చర్చిలో మాత్రమే. నీ మనసును గద్దించే స్థలం, నీ మనసును మార్చే స్థలం. నువ్వు పాపంలో ఉన్నావు, నువ్వు శాపంలో ఉన్నావని అది చెప్పగలిగిందే ఏదో తెలిసిన అక్కడ న్యాయవాది ఉన్నాడు, ఆయన పేరే ఒక జడ్జిమెంట్ ఉన్నాడు, ఆయన పేరే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. రామోతు దగ్గరకు వస్తే నీకు జడ్జిమెంట్ ఉంది. రామోతు దగ్గరకు వస్తే నువ్వు ఒప్పుకుంటే నీకు శిక్ష తప్పించబడుతుంది, నిన్ను క్షమిస్తాడు. అందువల్లే మీరు ఆలోచించాలి. షడ్రకు మేషాకు ఏముందంటే మహోన్నతమైనటువంటి దేవుని సేవకులారా. బా, ఎంత వండర్ఫుల్ మాట, ఎంత విలువైనటువంటి మాట. మహోన్నతమైన వ్యక్తులని పేరు సంపాదించారు. అగ్నిగుండానికి వెళ్ళిన తమ అపవిత్రతను ఏమండి జీవితంలో రానివ్వకుండా చూసుకున్నారు, ప్రభుని ప్రతిష్ఠించుకున్నారు. ఎవరంతరంగంలో దేవుడు దాచబడతాడో వారి లోకం ఎదుట, రాజుల ఎదుట ఘనపరచబడతారు. నీ ఘనత నీ క్యారెక్టర్ ద్వారానే వస్తుంది. షడ్రకు మేషకులకి ఎట్టొచ్చింది పేరు? వారి బ్రతికిన విధానం మహోన్నతమైనటువంటి దేవుని సేవకుల పేరు వచ్చింది. ఆ మాట మనం చూస్తాం. ఇక్కడే నాలుగో అధ్యాయానికి వద్దాం రండి. నాలుగో అధ్యాయం మూడో వచనం. ఇక్కడే దానియేలు గ్రంథం మరొక మాట నెబుకద్నెజరు మాట్లాడతాడు, చూద్దాం. నాలుగో అధ్యాయం రెండో వచనం మూడో వచనం కూడా చదవండి ఆయన. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము రెండు మూడు వచనాలు. మొ మహోన్నతుడు దేవుడు నా ఎడల చేసిన, ఏం చెప్తాండి?
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములు
నా ఎడల అద్భుతాలు చేస్తాడమ్మా. దేవుని మందిరం నీ జీవితానికి ఏమొస్తుంది? అద్భుతం. మహోన్నతమైన స్థలంలో నీ జీవితం ఒక అద్భుతంగా మార్చబడే స్థలం అది దేవుని మందిరం. ఇప్పుడు ఆలోచన చేద్దాం. మహోన్నతుడు దేవుడే నా ఎడల చేసిన అద్భుతములను, నెక్స్ట్ సూచక క్రియలను నీకు తెలియచేయుటకు నాకు మనస్సు కలిగాను.
సూచక క్రియలను నీకు తెలియజేయుటకు నాకు మనసు కలిగెను.
బా, ఏం కలిగిందట? దేవుని గూర్చి గొప్ప కార్యాల గూర్చి చెప్పడానికి నాకు మనసు వచ్చింది.
మనసు వచ్చింది. ఆ సంగతులు మనం చూస్తాం. నెక్స్ట్ చదువు నాయన.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి.
ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచును.
ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము. ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచున్నది.
అబ్బా, ఏం స్టేట్మెంట్ అండి! ఆ దేవదేవుడు మహోన్నతుడే దేవుని గురించి రాజులు ఇస్తున్నటువంటి సాక్ష్యం. ఆయన ఎంతటి వాడు, ఎంతటి గనుడో, ఎంతటి గొప్పవాడో వివరించబడుతుంది పరిశుద్ధ గ్రంథ బైబిల్లో. ఎన్నడైనా ఆలోచన చేస్తావా? ఎన్నడైనా పరిశీలన చేస్తావా? దేవుని వాక్యము ఆలోచన చేద్దాం. మహోన్నతుకు దేవుని సేవకులారా, రాజులు ఇచ్చినటువంటి దేవుని గొప్పతనం గురించి చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో రాయబడితే మహోన్నతమైన స్థలంలో మనం ఉండాలనుకుంటున్నాం. కానీ సాతాను లూసిఫర్ కూడా ఏమన్నాడట? నేను మహోన్నతమైన స్థలములో కంటే పైన ఉండాలనుకున్నాడు అన్నట. కానీ ఏమయ్యాడు? కింద పడ్డాడు. దేవుడు అతని నెట్టివేశాడు, గెంటి వేశాడు, తోలివేశాడు. వెళ్ళిపో, నీకు ఇక్కడ పనికిరాదన్నాడు. నాతో ఉండే సావాసం నువ్వు కోల్పోయావు. అమ్మా, ఆలోచనలో దేవుని కంటే ఎక్కువ ఉండాలనుకున్నాడు. ఏమయ్యాడు? అయిపోయి దేవదూతలు పడిపోయారండి. దేవదూతలే ఆలోచనలు పడిపోతే నీ ఆలోచనలు ఎన్ని రకాలుగా పడిపోయి ఉంటుంది? ఈ జీవితకాలం మట్టుకు ఎన్ని రకాలుగా నువ్వు ఆలోచించవు? ఎన్ని మంచి ఆలోచనలు, ఎన్ని చెడ్డ ఆలోచనలు రాసుకో, ఏది ఎక్కువ ఉంటుందా? ఏమి ఎక్కువ ఉంటుందో నీకే తెలుసు. ఎందుకంటే నీ క్యారెక్టరు చాలామంది నా మనసు నీకేం తెలుసు అంటారు. నీ మనసు నీకే తెలుసు, నాకు తెలీదు. నీ ముఖం చూసి నీ మనసు చెప్తారు లోకం, కానీ అంతరంగం మాత్రం దేవుడు చెప్తాడు. నీ అంతరాత్మ నిన్నే ప్రశ్నిస్తుంది. ఆలోచన చేయాలి. దేవుని వాక్యములో మహోన్నతమైన స్థలములో ప్రభు ఉన్నట్లే ఈ వాక్యముల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యమును చదువుతున్నప్పుడు ఒక స్థానానికి రావడానికి, ఒక విలువ రావడానికి మన జీవితాలు దేవుని మందిరం ద్వారా మార్చబడాలి. ఈ యొక్క ఆశ్రయపురాలు మొత్తం చెప్పించేది ఏమంటే, నువ్వు మారితేనే మహిమ, నువ్వు భద్రపరచబడే స్థలం కాబట్టి నువ్వు ఎలా బ్రతకాలో ఇంకా నేర్చుకో నేర్చుకో. ఎంతవరకు నేర్చుకోవాలి? మారే వరకు నేర్చుకోవాలి. అది కరెక్ట్ మాట. మనం మారేమని మారేంత వరకు ప్రయత్నం చేద్దాం. ఆ మాటలు చూస్తున్నాం. నిజమే, నేర్చుకోవడానికి ఎత్తైన స్థలంలో పక్షిరాజు తన గూడిని ఏం చేస్తుందా? తన పిల్లల్ని ఏం చేస్తున్నాడు? కొన్ని సందర్భాల్లో దేవుడు కూడా నిన్ను మార్చడానికి కొరకు కొన్ని పుటమి వేస్తాడు, కొన్ని పరీక్షలు పెడతాడు. చూడండి బైబిల్ గ్రంథాలు, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం, పన్నెండవ వచనం, పదమూడవ వచనం చదువుకుందాం. పక్షిరాజు తన జీవితాన్ని దేవుడు మనకు ఎలా పాఠంగా నేర్పించాడో మనం చదువుదాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం
భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానినెక్కించును, పొలముల పంట వానికి తినిపించెను. కొండ బండ నుండి తేనెను చెకుముకి రా
అయ్యా ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి ఆయన. పక్షిరాజు పక్షిరాజు తన గూడు రేపి, అంటే ఆల్రెడీగా ఇది పక్షి ఏం చేసింది?
తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు
ఏదా గద్ద ఆల్రెడీగా పక్షి పిల్లలను గూట్లో పెట్టింది, చక్కగా ఉన్నాయి. తర్వాత దాన్ని ఏం చేస్తే బాగా తెచ్చిస్తా ఉంటే తింటా ఉండింది. ఇవి ఏమి పని చేసేదిరా? ఏవా పిల్లలు ఇవి ఎగరు, తమ తల్లి తెచ్చింది తింటాడు. ఎట్టగా దీని కథని తల్లి అనుకునిందట, మిమ్మల్ని ఎట్టన్నా కానీ పరీక్ష పెట్టాలి, మీ కట్టని నేను నేర్పించాలని. ఏం చేసింది ఆ తల్లి? తన గూడిని తానే పెరికింది. నెక్స్ట్,
రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించును.
పట్టుకొని తన రెక్కల మీద మోయినట్లు. చూడండి, దాన్ని తీసుకొచ్చి అది ఎక్కడ రాయబడుతుంది తెలుసా? మహోన్నతమైన స్థలం, భూమి యొక్క ఉన్నత స్థలం మీద వాడిని ఎక్కించెను. ఒక ఉన్నతమైన స్థలం, ఎవరు సమీపింపరాని స్థలంలో ఈగలు రాజు, గద్ద పక్షులో ఏమండి రాజు, అంత ఎత్తైనటువంటి స్థలానికి తన పిల్లలు గూడులు చేర్చి తిరిగి దాని రెక్కలతో ఏమండి ఆకాశ గగనాలలో అది విహరించడం నేర్పిస్తుంది తల్లి. తల్లి ఒడి మొదటి బడి అంట. తల్లి ఒడి మొదటి బడి. తల్లి ఒడిలో అది నేర్చుకోవడానికి కొరకు ఆ తన గూడంతా రేపేస్తే అది ఎగిరి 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 ఏం చేసుకుంటుందట? విహరించడం నేర్చుకునేది. అర్థమైందా? ఎత్తైన స్థలంలోకి తీసుకెళ్ళింది. ఆ ఎత్తైన స్థలం అలుపులో అది జారి వదిలేసింది. బిడ్డ చనిపోవడానికే, నేర్పించడానికా? కొన్ని సందర్భాల్లో నీ జీవితం నా జీవితంలో ఎట్టి శ్రమల గుండా వెళుతున్నావేమో, దేవుడు కొన్ని పాఠాలు నీకు నేర్పిస్తాడు. పొరపాటుగా నువ్వేమో తప్పు చేస్తావు, పొరపాటుగా నీ జీవితంలో చేయరాని కార్యాలు చేస్తావు. అయితే దేవుడు అవకాశం ఇచ్చాడు సరి చేసుకోవడానికి. నీ పాపాల కొరకే ప్రభు లోకానికి వచ్చాడు, రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. నిన్ను మార్చడానికి కొరకు తన పాదాల దగ్గర నేర్చుకోమన్నాడు. మత్తయి సువార్త మనం ఎరిగిన వారమే కదా. పదకొండు ఇరవై ఎనిమిది ఏం వాక్యనైనా? పదకొండు ఇరవై ఎనిమిది ఏమిందిరా బైబిల్లో? ప్రయాసపడి నాయన చెప్పు నాయన, భారం మోసు సంవత్సరాలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. నేను ఇరవై తొమ్మిది నేను సాత్వికుడును దీన మనసు గలవాడు గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద ఊరికే ఉండండి రాయబడ బైబిల్లో. నేర్చుకోమని చెప్పాడు దేవుడు. ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఎవరి దగ్గర? దేవుని దగ్గర మనం నేర్చుకోవాలి. ఎంతవరకు? బతికినంత వరకు, మన ఊపిరి ఉన్నంత వరకు మనం ఏం చేయాలి? నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకుని ఏందో ఏమి నేర్చుకుంటే జీవితం సత్యాలు, దేవునితో ఎలా బ్రతకాలి, కుటుంబంతో ఎలా బ్రతకాలి, సమాజంతో ఎలా బ్రతకాలి, దేవుని దగ్గరికి ఎలాంటి ఎలాగో ఆయన రాకడ ఉంది, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. ప్రభు రాకడలో మనం ఎత్తబడాలంటే, సంసిద్ధమైన జీవితం కావాలంటే మార్పు కలిగిన వారే మహిమ రాజ్యం. మహోన్నతమైన స్థలము కావాలంటే ఈ భూమి మీద నీ మనసు ఏమై ఉండాలి? మారి ఉండాలి. మంచి ప్రవర్తనతో పోవాలి.
లోకంతో, పోకడతో, పాపాలతో, సుఖభోగాలతో నీ జీవితం జీవిస్తూ ఉంటే నీ జీవితానికి శ్రమల గుండా నీ అంతటికి నీవే. కొంతమంది అంటే ఏమిరా ఊరికే తిని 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 అట్ట అయిపోతున్నావు, ఏమిరా ఏం పని పాటకు పోవా, ఎట్ట బతుకుతావు అంటారు. లేదంటే కుటుంబంలో ఇంటి యజమాని అయినా కావచ్చు, బిడ్డలైనా కావచ్చు, ఇంకొకరిని కావచ్చు, ఇంకొకరు కావచ్చు. ప్రశ్నిస్తున్నాం, ఎదిరిస్తున్నాం, దండిస్తున్నాం, కొడుతున్నాం, మాట్లాడుతున్నాం, చెప్పిస్తున్నాం, చేయిస్తున్నాం. దేవుడు మళ్ళీ ఎలాగో నిన్ను నీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం మనం వింటూ ఉండగా ప్రభు నీ కొరకు నా కొరకు వచ్చాడు. రామోతు అనగా మహోన్నతమైన స్థలములో ఉన్న దేవుడు ఆయన దిగి ఈ లోకానికి వచ్చాడు. కేవలం నిన్ను రక్షించడానికి, నీ జీవితం మార్చడానికి కొరకు తన జీవితాన్ని మార్చుకున్నాడు. నీ కొరకు ఎవరైనా మారేవాళ్ళు ఉన్నారండి భూమి మీద? నీ కొరకు మారేవాళ్ళు ఎవరు మారరు. నేను మారను, నేను ఇంతే అంటారు లోకం. నీ కొరకు సృష్టికర్త మారిపోయాడు. జగద్రక్షకుడు, లోకరక్షకుడు నీ కొరకు తన రక్తమే కార్చడానికి సిలువలో యజ్ఞ పశువు అయిపోయాడు, బలి పశువు అయిపోయాడు. సంవత్సరానికి సరిపోయే మారు బలి ఈనాడు చేస్తున్నారు. పశుబలి, జంతు బలి చేస్తున్నారు, పక్షి బలి చేస్తున్నారు. ప్రభువే బలి అయిపోయాడు సిలువలో. ఒక పాపి కొరకై ప్రభు రక్తం ఈ భూమి మీద ఒలికించబడింది. చనిపోయి తిరిగి లేచాడు. తిరిగి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన నీ కొరకు నా కొరకు స్థలము సిద్ధపరిచాడు. వస్తావా ఆయన రాజ్యంలో రాత్రి వేళ? ఇస్తావా హృదయం? నమ్ముకుంటా ప్రభుని రాత్రి వేళ ఆశ్రయపురంలో నీకు మహోన్నతమైన స్థలం ఇస్తా అంటున్నాడు. అంటే ధన్యకరమైన జీవితం ఈ రాత్రి వేళ విన్న వారందరికీ దేవుడు నిండారుగా కలిగించునుగాక. ఆమేన్. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.